ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లోని టీడీపీలోని టాప్ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అంటే తెలియని వ్యక్తులు ఉండరు. అంటే రాజకీయ అవగాహన ఎక్కువగా ఉన్న వ్యక్తులు ఎవరిని అడిగినా కానీ పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరంటే 100% టీడీపీలోనే టాప్ ఎంపీ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆయన అమరావతి రైతుల గురించి కూడా పోరాడారు. అమరావతి రాజధాని గురించి కూడా ఒక సభ్యుడిగా ఉంటూ అమరావతికి ఏమేమి కావాలో అన్నింటిని కూడా చూసుకున్నాడు. ఆయన ఒక మంచి పేరు ఉంది. ఆయన రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఒక బ్రాండ్గా ఉంటాయన్నమాట. ఆయన పేరే ఒక బ్రాండ్. యాక్చువల్ చూసుకుంటే ఆయన గుంటూరు నుంచి అయితే ఎంపీగా ఆయన ఎన్నికయ్యాడు. గుంటూరులోని పెమ్మసాని అనేది ఒక బ్రాండ్ మాట. ఒక బ్రాండ్గా క్రియేట్ చేసుకున్నాడు ఆయన. ఆయన రాజకీయాలు ఆ విధంగా ఉంటాయి. సో ఇప్పుడు అదే బ్రాండ్గా ఉన్న పేరుని వాళ్ళకి సంబంధించిన వ్యక్తులే, ఆయన కార్యకర్తలే, టీడీపీకి సంబంధించిన వ్యక్తులే, కూటమిలో ఉన్న వ్యక్తులే ఒక బ్రాండ్గా దాన్ని యూజ్ చేసుకుంటారని చెప్పేసి ఆయనే ఒక సంచలన ట్వీట్ చేశాడు. కార్యకర్తలకి అదేవిధంగా టీడీపీ వ్యక్తులందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ చేశాడనమాట. అదేంటంటే, నా పేరు వాడుకొని ఇసుక దందాలు చేస్తున్నారు, నా పేరు వాడుకొని నా పేరుని టిప్పర్ల మీద అంటే లారీల మీద గట్ట పెమ్మసాని అని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో రాసి కొన్ని దందాలు చేస్తున్నారు, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడనమాట. సో ఒక రాష్ట్ర స్థాయి ఎంపీ తన పేరుని బహిరంగంగా రాసి మరీ టిప్పర్ల మీద ఇసుక గట్టగా వ్యాపారం చేస్తున్నారంటే ఒక ఎంపీకి ఎంత పవర్ ఉంటుందో మీకు తెలుసు. అటువంటి ఎంపీ వాళ్ళు ఎవరినో పట్టుకోవడానికి 5 నిమిషాలు పట్టదు. సో ఆయన ఓన్లీ ఒక ట్వీట్ మాత్రం చేశాడు, ఏమని, వాళ్ళకి నాకు సంబంధం లేదని. ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? ఆ వ్యక్తులు ఎవరు చేస్తున్నట్టు, ఆ వ్యక్తులు ఎవరు మనుషులైనట్టు? ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఓన్లీ ట్వీట్ చేసి సరిపోద్దా? ఆయన నిజంగా తప్పు చేయకపోతే, లేదా ఆయన సంబంధించిన వ్యక్తులు ఆ తప్పు చేయకపోతే ఆయన ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద ఎంక్వైరీ పెట్టాలి. ఎంక్వైరీ పెట్టి ఆ టిప్పర్లన్నీ ఎవరి, ఆ ఇసుక దందా ఎవరు చేస్తున్నారు, ఇమీడియట్లీగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయండి, మీడియా ముందు తీసుకొచ్చి నిలబెట్టాలి. వీళ్ళు మాకు సంబంధించిన వ్యక్తులు కాదు, టీడీపీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అన్నింటిని కూడా బద్నామీ చేయడానికి అందరూ కూడా చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తుల్ని జైల్లో పెడుతున్నాం, మీ ముందుకు తీసుకొచ్చామని చెప్పి క్లారిటీగా ప్రజలకి తెలిసే విధంగా ఆయన చేయాలి. ఓన్లీ ఒక ట్వీట్ పెట్టడం వల్ల ప్రజలు నిజంగా ఆయనది కాదనుకోరు. ఎందుకంటే పెద్ద పెద్ద టిప్పర్ల మీద పెద్ద పెద్ద అక్షరాలతో పెమ్మసాని అని చెప్పి రాసి మరి ఇసుక దందాక నడుతుందన్నమాట. సో దీని మీద వైసీపీ వాళ్ళు కుట్ర చేశారు, వైసీపీ వాళ్ళే కావాలని టిప్పర్ల మీద రాశారంటే, సో వైసీపీ వాళ్ళు చేసినా వాళ్ళు లారీల మీద రాసినా కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక ఎంపీ, మరి ఎంపీ అంటే ఫుల్ పవర్స్ ఉంటాయి ఆయనకి. ఆయన 5 మినిట్స్లో ఏమేమైతే టిప్పర్స్ ఉన్నాయో అన్నింటిలో కూడా సీజ్ చేసి వాళ్ళందరూ కూడా ఒక పోలీస్ స్టేషన్లోనే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మీడియా ముందుకు తీసుకురావచ్చు. సో ఆ పని చేస్తే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ట్వీట్కి అర్థం ఉంటుందని చెప్పేసి వైసీపీ వర్గాలు వాదిస్తూ ఉన్నాయి. సో మీకేమనిపిస్తుంది? చంద్రశేఖర్ గారు పెట్టిన ట్వీట్ పైన నిజమైందా ట్వీట్? ఆయన నిజంగానే దీనికి సంబంధం లేకుండా పెట్టాడా, లేకపోతే దాన్ని ప్రజల్ని తప్పుదోవకి పట్టించడానికి అది అలా పెట్టాడా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తుంది. సో మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో 10 మందికి షేర్ చేయండి దీన్ని. Thank for watching friends.